హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు సండే కదండి. సండే రోజు మా ఇంట్లో ముక్కలేందే ముద్ద దిగదనమాట. సో అందుకే మా పిల్లల కోసం నేను ఈరోజు చికెన్ బిర్యానీ చేశాను. సో చూసారు కదండి, చూస్తే నేను నోరు నుంచి పోయే చికెన్ బిర్యానీ రెడీ అయిందనమాట. సో ఈ చికెన్ బిర్యానీ నేను ఎలా చేశాను, దీని ప్రాసెస్ ఏంటి, ఎలా ఉంటుంది అనేసి ఈ వీడియోలో చూపించబోతున్నాను అనమాట. సో మీరు కూడా చూసి చేసుకోండి, చేసి కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో ఫస్ట్ అయితే నేను 1 కేజీ చికెన్ తీసుకున్నాను. ఈ చికెన్లో మీకు రుచికి సరిపడా కారపొడి తీసుకోండి. అంటే మీకు ఎంతైతే కావాలి, మీకు ఎంతైతే సరిపోతుందో అంత కారపొడి తీసుకోండి. తర్వాత కొంచెం కొత్తిమీర తీసుకోండి. కొత్తిమీర తర్వాత మీ రుచికి సరిపడా సాల్ట్ తీసుకోండి. నేనైతే 2 టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను. కొంచెం మనం రైస్లో కూడా వేసుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత బిర్యానీ సామాన్ ఉంటుంది కదా, లవంగాలు, సాజీరా, కసూరి మెంతి అవన్నీ వేసుకోండి. తర్వాత ఏంటంటే కొంచెం పుదీనా, పసుపు వేసుకోండి. పసుపు వేసుకున్న తర్వాత అన్నీ అంటే మనం బిర్యానీలో కావాల్సిన ఐటమ్స్ అన్నీ వేసుకొని మీరు దాన్ని మంచిగా మ్యాగ్నేట్ చేసుకోవాలన్నమాట. సో మ్యాగ్నేట్ చేసుకున్న తర్వాత కొందరు అయితే ఫ్రిడ్జ్లో పెడతారు, నేనైతే అలా ఏం పెట్టలేదు. ఇక్కడ నేను ధనియా పౌడర్ కూడా వేస్తున్నాను. ధనియా పౌడర్ మన ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న ధనియా పౌడర్ వేసుకుంటే సరిపోతుంది. అలాగే స్వస్తిక్ చికెన్ మసాలా ఉంటుంది కదా, సో అది కూడా కొంచెం నేను యాడ్ చేశాను అనమాట. సో అది కొంచెం యాడ్ చేసిన తర్వాత కొంచెం గీ అంటే నెయ్యి కూడా వేసుకోండి. నెయ్యి ఇప్పుడు దీన్ని మనమంతా మ్యాగ్నేట్ చేసేటప్పుడు వేసుకోవాలి, తర్వాత మనం రైస్లో కూడా వేసుకోవాలన్నమాట. కొంచెం పెరుగు తీసుకోండి. పెరుగు ఏంటంటే మరీ ఎక్కువగా వేసుకోకండి, కొంచెం అది సరిపోతుంది. తర్వాత కొంచెం నిమ్మకాయ ఉంటుంది కదా, నిమ్మకాయని నేనేం చేస్తానంటే దీంట్లో ఒక హాఫ్ వేస్తాను. అలాగే మనం రైస్ కోసము వాటర్ బాయిల్ చేస్తాం కదా, సో అప్పుడు కూడా కొంచెం హాఫ్ వేస్తాను అనమాట. తర్వాత దీన్ని మంచిగా పీసెస్కి అన్నిటికీ పట్టే విధంగా మంచిగా కలుపుకోండి. సో ఉప్పు ఉన్న కారం అయితే మీ రుచికి సరిపడా వేసుకోండి. తర్వాత మనము ఉప్పు సరిపోకపోతే రైస్లో కూడా వేసుకోవచ్చు కాబట్టి దీంట్లో అయితే మంచిగా కలిపి ఇది పక్కన పెట్టుకోండి. సో నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయడం మర్చిపోయాను, సో ఇప్పుడు వేసి కలుపుకుంటున్నాను అనమాట. అంతా అయిపోయిన తర్వాత దాన్ని కూడా అన్ని పీసెస్కి కలిసే విధంగా కలుపుకోండి. అల్లం వెల్లుల్లి టేస్ట్ వల్ల మంచి టేస్ట్ వస్తుంది బిర్యానీ కూడా. సో ఇదంతా మంచిగా మిక్స్ చేసుకొని దీన్ని కాసేపు పక్కన పెట్టుకుని, నేనైతే ఫ్రిడ్జ్లో ఏం పెట్టట్లేదు, నార్మల్గా పక్కకు పెట్టేసుకున్నాను. తర్వాత ఒక బౌల్లో వాటర్ తీసుకోండి. 2 గ్లాసెస్ రైస్ తీసుకుంటున్నాను కాబట్టి ఒక 5-6 అట్లా ఎక్కువనే వేసుకుంటాను. దాంట్లో బిర్యానీ సామాన్ వేసిన తర్వాత కొంచెం ఏంటంటే కొత్తిమీర వేసుకున్నాను, పుదీనా వేసుకున్నాను, బిర్యానీ ఆకు అన్నీ వేసుకున్న తర్వాత వాటర్ మంచిగా బాయిల్ అయ్యేలాగా చూసుకోవాలి. అంటే మనం వేసిన ఇవన్నీ అంటే కొత్తిమీర ఫ్లేవర్ అవన్నీ వాటర్లోకి మంచిగా వచ్చిన తర్వాత వచ్చేంత వరకు వాటర్ని బాయిల్ చేసుకోవాలి. అలాగే నేను చెప్పాను కదా, హాఫ్ స్పూన్ హాఫ్ లెమన్ని నేను రైస్లో వేస్తాను. సో ఇలాగా మీరు వాటర్ మంచిగా బాయిల్ అయ్యేంత వరకు చూసుకొని ఇక్కడ ముందుగానే నానబెట్టుకున్న రైస్ని ఈ బాయిల్ అయ్యే వాటర్లో వేసుకోండి. సో తర్వాత ఏంటంటే మనం ఫ్రైడ్ ఆనియన్స్ చేయలేదు కదా, సో బిర్యానీ చేసే బౌల్లోనే ఫ్రైడ్ ఆనియన్స్ చేసి రెడీ చేసుకోండి. సో నేనైతే ఎక్కువగా చేయలేదు, కొంచెం తక్కువగానే చేసుకుంటాను. తర్వాత మనం మ్యాగ్నేట్ చేసిన చికెన్ ఉంది కదా, మనం ఏ బౌల్లో చేస్తామో అదే బౌల్లో బిర్యానీ చేస్తాను అనుకున్నాను కాబట్టి దాంట్లోనే చికెన్ వేసేయండి. చికెన్ వేసిన తర్వాత చికెన్ మంచిగా మొత్తం మన బౌల్ మొత్తం వేసేయండి. చూసారు కదా, ఇలా మొత్తం చికెన్ అంతా కూడా బౌల్ మొత్తం వేసేసుకోండి. తర్వాత మనము రైస్ని ఉడికించుకున్నాం కదా, 80% రైస్ ఉడికిన తర్వాత ఆ రైస్ని ఈ గిన్నెలో మనం అంటే బిర్యానీ వేసుకునే గిన్నెలో ఇలా లేయర్స్ వైజ్గా వేసుకోండి. అన్నం అయితే అంటే మీకు తెలుస్తుంది కదా, కొంచెం పలుకుగా ఉండేటప్పుడు మీరు ఈ చికెన్లో వేసుకోవాలన్నమాట. నేనైతే చికెన్ మొత్తం ఒకటేసారి కింద పెట్టేసుకున్నా. కొందరు ఏంటంటే పైన లేయర్లో కూడా పెడతాను, అట్లా ఏం లేదు, కిందనే వేసేసుకున్నా. సో లేయర్ వైజ్గా వేసిన తర్వాత పైన లాస్ట్ చివరిలో మళ్ళీ కొంచెం కొత్తిమీర పుదీనా అంటే కొంచెం కొంచెంగా తీసుకోండి, ఎక్కువ ఎక్కువ కాకుండా మరీ ఎక్కువ అయిపోతుంది. తర్వాత ఏంటంటే స్వస్తిక్ చికెన్ మసాలా ఉంది కదా, దాన్ని కూడా వేసేసిన, ఫుడ్ కలర్ కూడా యాడ్ చేశాను అనమాట. తర్వాత మీరు కొంచెం గీ అక్కడక్కడ అంటే ఇట్లా వేసుకోండి. గీ వేసుకోవడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది అనమాట. సో మనకి చికెన్లో ఎంత అంటే మరీ ఎక్కువ కాకుండా తక్కువ గీ తోటి కూడా వేసుకోండి. తర్వాత మూత పైన ఇలా ఏదైనా బరువు ఉంచండి, సరిపోతుంది. తర్వాత ఒక 20 to 25 minutes వరకు మనం నార్మల్గా సిమ్లో కాకుండా కొంచెం హై ఫ్లేమ్ కాకుండా మీడియం ఫ్లేమ్లో ఉంచి ఒక 20 మినిట్స్ వరకు ఉంచితే చూడండి ఇలా బిర్యానీ రెడీ అయిపోతుంది అనమాట. సో చాలా టేస్టీగా ఉంది. మీరు ఇంట్లోనే హోమ్ మేడ్ బిర్యానీ చేసుకోవడం వల్ల ఏంటంటే మన పిల్లలకి కూడా హెల్దీ ఫుడ్ మనం ఇవ్వగలుగుతాం అన్నమాట. రెస్టారెంట్ స్టైల్లో కంటే ఇలా చేసుకుంటే కూడా పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. సో ఇదండి ఈరోజు వీడియో. సో ఇక్కడ మా పిల్లలు అయితే వేడి వేడి బిర్యానీ ఎంజాయ్ చేస్తున్నారనమాట, చాలా బాగుందని చెప్తున్నారు. సో ఇదండి ఈరోజు వీడియో, ఇదండి ఈరోజు వ్లాగ్. ఈ వ్లాగ్ మీ అందరికీ నచ్చినట్టయితే please like, share and subscribe to my channel.